హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు నేను India కి వెళ్ళడానికి ఎయిర్పోర్ట్కి అయితే బయలుదేరినాను. ఎయిర్పోర్ట్ లోపలికి వచ్చేసి ఇక్కడ లగేజ్ కౌంటర్ దగ్గర లగేజ్ అయితే వేసేసి ఇంకా ఇమిగ్రేషన్ దగ్గరికి అయితే పోయి ఇమిగ్రేషన్ కూడా పూర్తి చేసుకున్నాను. ఇక్కడ నా వెనకల ఒక పోలీస్ అతను చెక్ చేస్తాను చూడండి, అదే ఇమిగ్రేషన్. అక్కడైతే పూర్తి అయిపోయి ఇంకా లోపలికి వచ్చేసినాను. ఇక్కడ లగేజ్ కౌంటర్ దగ్గర అయితే చాలా స్ట్రిక్ట్గా అయితే ఉండదు. నేనైతే రెండు కర్తన్లు అయితే కట్టుకొని పోయినాను ముప్పై కేజీల లగేజ్కి. అక్కడ వచ్చేసి వాళ్ళు వచ్చేసి ఒకే కర్తన్లో కట్టాలన్నారు. ఇంకా నేను అప్పటికప్పుడు దాన్ని విప్పేసి ఒకే కర్తన్లో వేసి కట్టి లగేజీ కౌంటర్లో వేసేసి వచ్చేదానికి తలపానం తోక అయితే వచ్చింది. అంత కష్టమైపోయింది అక్కడ. ఎంతో ఆశతో అక్కడ లగేజ్ కౌంటర్ దగ్గర లగేజ్ వేసుకొని ఇమిగ్రేషన్ కూడా అయిపోయింది. అక్కడ చెక్ చేసేసినారు పోలీసు వాళ్ళు, ఏం ప్రాబ్లం లేదు, నా పేరు మీద ఫైన్లు కానీ ఏమీ లేవు. హ్యాపీగా లోపలికైతే వచ్చేసినాను ఎంతో సంతోషంగా India కి వెళ్దామని. ఇప్పుడు నేను నిలబడుకొని ఉండే ఈ క్యూ అయితే ఈ ఫ్లైట్లోకి వెళ్ళడానికి అనమాట. అన్నీ అయిపోయినాయి, ఇంకా ఫ్లైట్ లోపలికైతే వెళ్ళాలా. ఇదో ఇక్కడ ఇండిగో ఫ్లైట్ అని టీవీలో కూడా ఉండదు చూడండి. ఇంకా ఫ్లైట్లోకి వెళ్ళే చివరి నిమిషంలో అయితే అదో అక్కడ ఉండే వాళ్ళు అయితే చెప్పేసినారు, Flight cancel అయింది సమ్ రీజన్ వల్ల, ఈరోజు లేదు వెళ్ళడము అని అయితే చెప్పినారు వాళ్ళు. నాతో సహా వచ్చిన అందరికైతే చాలా బాధపడినారు, చాలా బాధ వేసేసింది. ఇంక అందరూ పోయేసి అక్కడ ఎన్ఏఎస్ అని నేషనల్ ఏవియేషన్ సర్వీస్ దగ్గరికి అయితే పోయి వాళ్ళతో అయితే గొడవ అయితే పెట్టుకున్నారు వీళ్ళు. మీరు ఇలా చేస్తే ఎలా, లాస్ట్ చివరి నిమిషంలో Flight cancel అని, ఇంక మీదే కాబట్టి తప్పు, వేరే ఫ్లైట్ మాకు చేంజ్ చేసి మమ్మల్ని పంపించేయండి అని అయితే వీళ్ళైతే అందరూ గొడవ ఆడినారు వాళ్ళతో అయితే. వాళ్ళైతే ఒకటే మాట చెప్పేసినారు, ఈ రోజు అయితే ఫ్లైట్ లేదు, ఇంకా మీరు ఇంటికి వెళ్ళొచ్చు, సాయంత్రం ఏడు గంటలకు రండి, మీరు ఆమెను మిమ్మల్ని ఎక్కిచ్చేస్తాను అని అయితే చెప్పినారు. పొద్దున రెండున్నరకు లేయాల్సిన ఫ్లైటు అదే రోజు సాయంత్రం ఏడు గంటలకు అనమాట, నైట్కి ఏడు గంటలకు రమ్మని అయితే చెప్పినారు. ప్రొద్దున ఐదు గంటల వరకు అయితే ఇదే విధంగా గొడవ అయితే జరిగింది. తర్వాత ఆ ఫ్లైట్ మేనేజ్మెంట్ వాళ్ళు వచ్చేసి ఇక్కడ చికెన్ ఫింగర్స్లో అందరికీ ఫుడ్ అయితే చెప్పినారు. ఇక్కడ ఈ హోటల్లో పనిచేసే వాళ్ళు వచ్చేసి అందరు బోర్డింగ్ పాస్లు అయితే తీసుకొని రాసుకొని అందరికీ అయితే ఒక్కొక్క పార్సల్ లెక్కనైతే ఇచ్చినారు. ఎవ్వరూ అస్సలు ఊహించలేదు ఇలా అయితే జరుగుతుందని. అందరూ పాపం చాలా బాధపడినారు నాతో సహా. ఎందుకంటే లాస్ట్ చివరి నిమిషంలో ఇంక India కి వెళ్ళాల్సింది ఈ విధంగా జరిగేదానికి అందరికీ బాధ వేసేసింది. ఇక్కడ బోర్డింగ్ పాస్ తీసుకొని రాసుకొని ఒక కోక్ అయితే ఇస్తారు. ఈ కోక్ తీసుకొని వచ్చేసి ఇంకో నెక్స్ట్ కౌంటర్ దగ్గరికి అయితే పోతే అక్కడైతే ఇస్తారు ఫుడ్ పార్సల్. నేనైతే ఆ కోక్ బాటిల్ తీసుకొని నెక్స్ట్ కౌంటర్ దగ్గరికి అయితే వచ్చి ఆ క్యూలో అయితే వెయిట్ చేస్తున్నాను. మొత్తానికి నాకు ఇచ్చిన పార్సల్ అయితే ఇదే. దీని లోపల వచ్చేసి ఒక బ్రెడ్, ఒక మూడు చికెన్ వింగ్స్, ఒక ఉల్లగడ్డ చిప్స్, దానిలోకి నంచుకోవడానికి ఒక పేస్ట్ లాంటిది. ఫుడ్ అయితే బాగానే ఉంది. వాళ్ళతో గొడవ ఆడేసిన తర్వాతనే ఈ ఫుడ్ అయితే అరేంజ్ చేసినారు వాళ్ళు. అంతదాకా వెళ్ళిపోమనే చెప్తా ఉన్నారు. ఇలాంటప్పుడు ఈ విధంగా క్యాన్సిల్ అయినప్పుడు వాళ్ళు పంచభక్ష పరమాన్నాలు పెట్టినా కానీ తినబుద్ధి అయితే అవ్వదు ఎవరికి కూడా. ఇక్కడ టీవీలో అయితే చూడండి, ఫస్ట్ది six E one two four two Chennai delay అయిందని. వాళ్ళతో మాట్లాడి మాట్లాడి వెయిట్ చేసి తెల్లారిపోయింది. ఇంటికి అయితే పోవాలా. ఫుల్ వీడియో నేను India కి వచ్చిన ఫుల్ వీడియో అయితే నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. Thank you for watching.